కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ఈ అరచేతిలో ఈ యొక్క శని ఫింగర్ కింద భాగంలో మౌంటు పై భాగాన గనక ఆత్మరేఖను తాకుతూ పైకి గనక మూడు రేఖలు గనక వెళ్ళినట్లయితే పొడుగ్గా ఆ వ్యక్తి అనేక రంగాల్లో విజయాన్ని సాధిస్తాడు. కీర్తి ప్రతిష్టలు బాగా వస్తాయి. అంతేకాదండి, జ్ఞానిగా కూడా మాట్లాడడానికి ఆస్కారం ఉంది. ఆయన చెప్పేటువంటి మాటలు వేదవాక్కులుగా ఉంటాయి పది మందికి కూడా. ఆయన చెప్పేటువంటి ఆచరణీయ సూత్రాలు అభ్యుదయానికి రాచ మార్గాన్ని ఏర్పరుస్తాయని చెప్పేసి శాస్త్రవచనం. అందుచేత ఈ యొక్క శని పర్వంలోని మూడు ఊర్ధ్వరేఖలు హృదయరేఖను గనక తాకినట్లయితే అద్వితీయమైనటువంటి సత్ఫలితం కలుగుతుంది అని చెప్పేసి గుర్తుపెట్టుకుందాం. అంతేకాదు, వీరికి జీవితంలో ఏ లోటు కూడా రాదు. అంతేకాకుండా ధన సంపత్తి, చర చిరాస్తులు, కీర్తి ప్రతిష్టలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు గలవారుగా జీవితాన్ని గడుపుతారు సుమా అంటోంది శాస్త్రం. ఈ యొక్క శని మౌంట్లో ఆత్మరేఖను తాకుతూ పైకి మూడు గీతలు గనక ఉన్నట్లయితే ఈ అదృష్టకరమైన ప్రభావం ఆ వ్యక్తికి కలుగుతుంది. అయితే ఈ శని మౌంట్ డౌన్లో ఉండి ఈ రేఖ నల్లగా ఉండి ఆత్మరేఖ, అక్కడ ఈ మూడు రేఖలు పైకి వెళ్ళేవి కూడాను నలుపు రంగు కలిగి ఉంటే మాత్రం పూర్తి అదృష్టం రానే రాదు. మరి ఏం చేయాలి? పూర్తి అదృష్టం రావాలి, భగవంతుడు ఇచ్చాడు కదా వరాన్ని, నాకు ఈ రేఖలు వచ్చినాయి కదండి, మళ్ళీ ఇదేమిటి తిరకాసు అంటే, మీరు సూర్యోపాసన చేసి శనిదేవుడు ఎప్పుడు శాంతిస్తాడండి? శివారాధన చేస్తే శాంతిస్తాడు. శనికి శివునికి కూడా అవినాభావ సంబంధం ఉంది. అందుకే శని పట్టినటువంటి పదిహేడు సంవత్సరాలు కూడా ఆ పట్టినటువంటి వాళ్ళు నిత్యం గనక నమక చమకాలతో శివాభిషేకం చేస్తే శని నుంచి వచ్చిన ఉపద్రవాలు పటాపంచలు అవుతాయని జ్యోతిష్యం చెబుతోంది.
ఆ శాస్త్రం చెబుతోంది. అందుచేత మనం కూడాను ఈ విధమైన విధి విధానం జరిగితే శనికి సంబంధించినంత వరకు శివదర్శనం చేసుకొని శివునికి మారేడు దళం సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేద్దాం. ఇలా గనక చేసినట్లయితే మనకు వచ్చినటువంటి అదృష్టం మన చేతిలోనే ఉంటుంది. దురదృష్టం రాకుండా రక్షించుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడాను రెండు రేఖలు ఉండాలి పైకి. ఈ శని మౌంట్ మీద మూడు రేఖలైనా సరే అలా వెళ్ళాలి. మూడు కన్నా ఎక్కువ రేఖలు వెళ్ళకూడదు. జల్లెడ ఆకృతి రాకూడదు. మళ్ళీ అక్కడ జల్లె జల్లెడ ఆకృతి వచ్చిందనుకో తప్పనిసరిగా రక్షకపడ శాఖ వెళ్ళాల్సి వస్తుంది. రక్షకపడ శాఖ అంటే పోలీస్ స్టేషన్. అన్ఎక్స్పెక్టెడ్గా పోలీస్ స్టేషన్ దర్శనం తప్పదన్నమాట. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుంటారు కదూ. శని మౌంటులో ఆత్మరేఖ పైభాగంలో మూడు రేఖలు ఊర్ధ్వముఖంగా పయనిస్తే అదృష్టమే. అయితే ఈ రేఖల యొక్క ప్రభావంలో అపశృతులు కలగకుండా చూసుకోవాలి. ఇలా చూసుకోవాలంటే ఏం చేయాలి? ఆశుతోషుడు, అభయంకరుడు, గ్రహ నక్షత్ర మాలికాధరుడైన పరమేశ్వరుని యొక్క అభిషేకం చేయించుకోవాలి. లేకపోతే అరహర మహాదేవ అంటూ చెంబెడు నీళ్లు శివలింగం పైన పోయాలి. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.